హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారాగా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గ్రాండెడ్ ముర్రా జాతి బఫెలో అండి. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇది డెలివరీ అయ్యి 5 డేస్, 5 రోజులైందిగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని కాఫ్ ఫీమేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి, మగదూడ. దీని యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ 7 లీటర్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 72,000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దాని యొక్క దూడ చూడండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. బఫెలో అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. దాని రంగు, అటర్ క్వాలిటీ అన్నీ చూసుకోండి. ఇంకొకసారి చెప్తున్నానండి, దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 72,000 అండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.